మధురవాడ బ్రాహ్మణులంతా ఐక్యంగా ఉంటేనే అభివృద్ధి ఫలాలు అందుతాయని ఎన్టీఆర్ వైద్య సేవ చైర్మన్ సీతారామరాజు సుధాకర్ అన్నారు. ఆదివారం మధురవాడ శిల్పారామంలో ఒరియా బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒడియా బ్రాహ్మణుల పిక్నిక్ అట్టహాసంగా జరిగింది. ఉమ్మడి విశాఖ జిల్లా నలుమూలల నుంచి సుమారు 1200 మందికి పైగా హాజరై ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా చైర్మన్ ఎన్టీఆర్ వైద్య సేవ సీతారామరాజు సుధాకర్, ఒడియా బ్రాహ్మణుల రాష్ట్ర అధ్యక్షులు శివాజీ పాణిగ్రాహి, ఎన్ఐఎఫ్ఎస్ విద్యా సంస్థల అధినేత సునీల్ మహంతి, టిఎస్ఆర్ ప్రసాద్, రిటైర్డ్ ఎస్పీ శ్రీకాకుళం జిల్లా అధ్యక్షులు మరియు స్థానిక రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖ కార్యదర్శి కృష్ణచంద్ మహంతి, శ్రీకాకుళం జిల్లా గౌరవ అధ్యక్షుడు రమేష్ చంద్ర సాహు, రాష్ట్ర బ్రాహ్మణ కార్పొరేషన్ డైరెక్టర్ రంజిత్ కుమార్ నాయక్, వల్లభ పాత్రో హాజరయ్యారు. వారు మాట్లాడుతూ రాష్ట్రంలోని బ్రాహ్మణ సంక్షేమం కోసం కూటమి ప్రభుత్వం కట్టుబడి ఉందని హామీ ఇచ్చారు. ఒరియా బ్రాహ్మణ వెల్ఫేర్ అసోసియేషన్ అధ్యక్షుడు విజయ్ కుమార్ అధికారి అధ్యక్షతన జరిగిన ఈ పిక్నిక్ లో ఆటపాటలు, నృత్యాలు, ప్రదర్శనలతో పాటు పలు సేవా కార్యక్రమాలు నిర్వహించారు.